గృహప్రవేశంతో కలకలలాడాల్సిన ఇల్లు రణరంగంగా మారింది. మేడ్చల్ జిల్లా చిర్యాల గ్రామంలో చోటు చేసుకున్న ఈ ఘటనతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. బాలాజీ ఎన్క్లేవ్లో నివసించే సదానందం ఇటీవల కొత్త ఇల్లు నిర్మించుకుని గృహప్రవేశం చేశారు. ఆ తర్వాత రోజు ఇంటి ముందు పనులు చేసుకుంటుండగా ఇద్దరు హిజ్రాలు వచ్చి గృహప్రవేశం చేశావు కదా, ₹1,00,000 ఇవ్వాలి నువ్వు అంటూ డిమాండ్ చేశారు. సదానందం నేను అంత డబ్బు ఇవ్వలేనంటూ ఆ డిమాండ్ను తిరస్కరించగా వారు దురుసుగా ప్రవర్తించి తిడుతూ వెళ్ళిపోయారు. కొద్దిసేపటికి అక్కడికి 3 ఆటోలలో దాదాపు 15 మంది హిజ్రాలు చేరుకుని మళ్లీ డబ్బు ఇవ్వాలని ఒత్తిడి చేశారు. సదానందం నిరాకరించడంతో వారు కర్రలతో, రాళ్లతో విచక్షణారహితంగా దాడి చేశారు. ఈ దాడిలో సదానందం తలకు, చేతులకు తీవ్ర గాయాలు కాగా కుడి భుజానికి ఫ్రాక్చర్ అయినట్లు వైద్యులు తెలిపారు. కుటుంబ సభ్యులు, కాలనీలో ఉన్న వాళ్లు కేకలు వేయడంతో హిజ్రాలు అక్కడి నుండి పారిపోయారు. బాధితుడు సదానందం కీసర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు జాను, భూమి, మహర్న్, మాయా, మీనాక్షి, కారుణ్య తదితరులపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. స్థానికులు ఈ ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.